సరే, ఇప్పుడు వచ్చి సంతకం పెట్టేళ్ళు, రేపు బ్యాంక్ పాస్బుక్ తీసుకురా, సరేనా?
సరే సార్. ఊళ్ళో వాళ్ళందరికీ ఇలా డబ్బులు వస్తున్నప్పుడు ఇలాంటి ఒక వ్యక్తి మన ఇంట్లో లేరని బాధపడ్డాను. అప్పుడే ఈ ముసలోడు మన బుట్టలో పడ్డాడు.
ఆయనకి ఎవరూ లేరమ్మా, ఆయన ఒక అనాథ. మేమందరం చనిపోతే మా బాడీ తీసుకుంటానికి మనుషులున్నారు, ఆయనకి అలాగెవరూ లేరు.
అన్నా, నిజంగా నేను తీసుకెళ్ళొచ్చా అన్నా?
ఏం తీసుకెళ్తే తప్పేముంది? పిల్లలు లేని వారు పిల్లల్ని దత్తత తీసుకుంటున్నారుగా, ఆ విధంగానే.
మరి ఇదంతా అమ్మాయి కోసం చేయలేదా? నిజంగానే అమ్మాయిని ప్రేమిస్తున్నావా, లేకపోతే అది కూడా ఏదైనా ప్లానా?
బాలాని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నేనేమైనా ఆశ్రమానికి వెళితే అక్కడ తాతయ్య ఉంటాడు, ఆయన తీసుకొచ్చి చంపొచ్చని అనుకున్నానా? జీవితం నాకు అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని వదులుకోకూడదని నిర్ణయించుకున్నాను. మహా అయితే ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలు, ఆ తర్వాత ఆశ్రమంలో దిక్కులేని చావు చచ్చే బదులు అదేదో మన కోసం చావచ్చుగా. రే, మనం వెళ్ళి తాతయ్యని చంపంరా. ఏనుగులు వచ్చి దాడి చేస్తే చచ్చిపోతాడు.